Welcome to Sri Lakshmi ground water detectors.
నువ్వు దా కొట్టాలి, ఎక్కడ పోతున్నావు? తీసిలేడు ఇంకా అయిపోయిందా అంతసేపు?
బంద్ చేయాలనా? అంటే బంద్ చేయాలనా? ఇది ఉన్నాను, అట్లే ఉన్నానా? नहीं निकाल रहा लेवा. हाँ, नहीं निकाल रहा. किडनैप कर ले जाते हैं तो फिर बड़ा जमींदार बोल के किडनैप कर ले जाते हैं. हाँ, तू हट में आ, यहाँ लोग ले लूँ, यहाँ तेरे को नहीं ले रहा, ले डाल लग जाते हैं अब तेरे को। निकालो बोल रहा बेचारा.
సార్కు మనం ఇచ్చిన పాయింట్ యొక్క గ్రాఫ్స్ ఇవి. ఈరోజు సార్ బోర్ డ్రిల్ చేసుకోవడం జరిగింది. మనకు వాట్సాప్లో వీడియో పెట్టడం జరిగింది. ఇది 40 ఫీట్స్ వరకు ఇలా వచ్చిందని చెప్పేసి మనకు సార్ వీడియో పెట్టాడు.
తర్వాత 65 ఫీట్లకే వాటర్ రావడం జరిగింది. ఈ సార్కి మనం ఒక 10 కిలోమీటర్ల దూరంలోనే ఉండడం వల్ల సారు మనకు ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు మనం దగ్గరలోనే ఉన్నాం కాబట్టి సారు బోర్ డ్రిల్ చేసేటప్పుడు దగ్గరికి వెళ్ళి కూడా మనం పరిశీలించడం జరిగింది.
ఇది ఎన్ని ఫీట్లు ఇది? ఇది 65 ఫీట్లు అయింది సార్.
అయితే ఇక్కడ 65 ఫీట్లకే 2 ఇంచుల వరకు వాటర్ వచ్చాయి. మొత్తం మీద ఈ రైతుకు మనం 3 ఇంచులకు పైగానే నీళ్ళు ఇచ్చాము. చాలా నీళ్ళు వచ్చాయి. అసలు బోర్ డ్రిల్ చేయడానికి కూడా దుత్తి తిరగడం లేదు. అందుకే 250 వరకు స్టాప్ చేయించాము.
రాలే రాలే.
250 ఫీట్ల వరకు స్టాప్ చేయించాము.
కాబట్టి నేను అందరినీ కోరుకునేది ఏంటి అంటే, సైంటిఫిక్ మెథడ్లో ఒకసారి చెక్ చేసుకొని వేయించుకోండి. మీరు ఒకవేళ టెంకాయలతో చూపించుకున్నా టెంకాయలు తప్పని మేము ఎప్పుడు అనట్లేదు. ఎవరి పద్ధతులు వాళ్ళవి. అసలు ఏం టెక్నాలజీ లేనప్పుడు కూడా ఆ టెంకాయలతోన చూశారు, కొన్ని పడ్డ చోట పడ్డాయి, పడని చోట పడలేదు. కాబట్టి ఎవరికి నచ్చిన మెథడ్లో వాళ్ళు చూసుకోండి, తప్పులేదు. కానీ ఒకసారి ఈనాటి సైన్స్ను ఉపయోగించి, టెక్నాలజీని ఉపయోగించుకొని చెక్ చేసుకోండి. మీ పొలం స్వభావం ఎలా ఉంది, ఎక్కడ పెద్ద గ్యాప్లు ఉన్నాయి, ఎన్ని ఫీట్లలో పెద్ద గ్యాప్లు ఉన్నాయి అనేది చెక్ చేసుకొని వేసుకోవడం వల్ల మీకు ఎక్కువ శాతం పడే అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ పొలంలో సైంటిఫిక్ మెథడ్లో సర్వే చేసినప్పుడు 3 ఇంచుల నీళ్ళు వచ్చినా, ఒకరి పొలంలో 2 ఇంచులు రావచ్చు, ఒకరి పొలంలో ఇంచు రావచ్చు, ఒకరి పొలంలో ఖాళీ బురదలాగా రావచ్చు, ఒకరి పొలంలో డ్రై గ్యాప్స్ రావచ్చు. అది మా గొప్పతనం కాదు, ఆ భూమి గొప్పతనం. ఆ భూమిలో ఆ గ్యాప్లు ఉన్నప్పుడు ఖాళీ ఉంటే అది రైతు దురదృష్టం. అక్కడ వాటరు 2 ఇంచులు ఉంటే రైతు అదృష్టం, 3 ఇంచులున్నా అది ఆ పొలం యొక్క గొప్పతనం అంతే. మనం మిషన్ల ద్వారా చెప్పేది ఏంటి అంటే 100% గ్యాప్లు, పెద్ద గ్యాప్లు ఉన్న చోట మనం గుర్తించి అవి రైతుకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పడనట్టయితే అతని పొలం డ్రిల్లింగ్కు అనుకూలంగా లేకపోతే సార్ వేసుకోవద్దని కూడా మనం చెప్పడం జరుగుతుంది. మెయిన్గా ఈ మిషన్స్ వల్ల ఉన్న ఇంకొక ఉపయోగం ఏంటి అంటే, మనము ఒక 200 ఫీట్లు వేస్తున్నాము, మనకు 220-30లో ఒక గ్యాప్ ఉంది, అక్కడ వాటర్ ఉండే అవకాశం ఉంది. అది మామూలుగా చేసిన.
ఇప్పుడు చెప్పండి సార్, మీ పేరు?
సార్ మా దేవరకద్ర వెంకటాయపల్లి గ్రామము.
దేవరకద్ర. ఏ ఊరు? వెంకటాయపల్లి గ్రామం.
పేరు అహ్మదుద్దీన్.
అహ్మదుద్దీన్.
మా పొలంలో సార్ బోర్ పాయింట్ చూపెట్టిండు.
ఏం పేరు మా ఛానల్ పేరు?
Lakshmi bore, Lakshmi detective channel.
Lakshmi ground water detectors. ఇప్పుడు ఎన్ని ఇంచుల నీళ్ళు వరకు వచ్చినాయి ఇప్పటికి?
Lakshmi sir 3 ఇంట్ల పైన పడ్డాయి సార్.
3 ఇంచుల పైన పడ్డాయి.
అవు అవు
ఇంత ఎండాకాలం మా చుట్టుపక్కల మామూనార్ అంటే దాదాపు బోర్లు చాలా ఎండిపోయినాయి.
అవు అవు
ఈ కాలంలో కూడా మీకు 65 ఫీట్లకే 2 ఇంచుల నీళ్ళు వచ్చినాయి.
అవు
ఇప్పటికీ 3 ఇంచుల పైన నీళ్ళు వచ్చినాయి.
అవు సార్.
ఇంకా లోపల గ్యాప్స్ ఉన్నాయి, ఇంకా కొంచెం 300 వరకు కూడా వేయండి, ఏం ప్రాబ్లం లేదు.
సరే సరే,
సైన్స్ ద్వారా చెక్ చేసుకుంటే ఏమైనా లాభం ఉందా లేదా?
లాభం ఉంది సార్. ఇప్పుడు ఆ టెంకాయలు కట్టెలు పట్టుకున్న కన్నా మేలు ఇట్లా సైంటిఫిక్గా చూపెడితే బాగుంటుంది. మీరు సైంటిఫిక్గా చూపెట్టి మీ పైసలను ఆదా చేసుకోండి. ఆ టెంకాయల కాడికి, ఆ చెట్ల కాడికి, ఆ కట్టెల కాడికి పోకుండా ఇట్లా డిటెక్టివ్ లాతో చూపెట్టుకొని మీరు అప్పుల పాలు కాకుండా ఉండాలని ఆశిస్తున్నాం.
ఓకే, అదే టెంకాయలు కాకుండా మామూలు సైంటిఫిక్గా చెక్ చేసుకొని పైసలు వేస్ట్ చేసుకోకండి అని చెప్తున్నారు. Thank you sir. మీరైతే హ్యాపీయే కదా?
Okay, happy happy.
ఒకసారి అట్లే Thank you sir, సైంటిఫిక్గా నమ్మి మమ్మల్ని రప్పించుకొని చేసుకున్నందుకు మీకు కూడా గ్రాండ్ సక్సెస్ ఇచ్చినాం.
ఓకే.
ఓకే సార్, ఎన్ని ఎకరాల్లో మనం సర్వే చేసినాం సార్?
4 ఎకరాల.
4 ఎకరాల్లో సర్వే చేసి ఎన్ని పాయింట్లు పెట్టినాం? ఒక 5-6 పాయింట్లు పెట్టినాం.
10 పాయింట్లు పెట్టాం సార్.
అందులో ఒక్కొక్కతోనే 2-2 పాయింట్లు పెట్టినాం.
ఒకటి. అవు.
ఈ 10 పాయింట్లలో సార్ అడిగితే ఒక్కటే పాయింట్ చెప్పినాను నేను.
అవు.
ఇంకా అక్కడక్కడ మామూలుగా ఉన్నాయి పాయింట్స్, అవసరం లేదు సార్, మీకు సరిపోయిన నీళ్ళు వస్తే మీరు ఫస్ట్ పాయింట్ అయినా అని చెప్పిన.
అవును. అవు. Thank you sir.
Okay sir, thank you sir.
అయితే గౌస్ సార్ గారు బోరు వేసుకోవాలనుకున్నప్పుడు మనకు తెలిసిన ఒక వ్యక్తి దగ్గర ఇలా సైంటిఫిక్ మెథడ్ ద్వారా బోర్ పాయింట్ చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఆ పద్ధతి ఫాలో అవ్వండి, మీకు సక్సెస్ రేట్ వస్తుంది అని చెప్పేసి సలహా ఇచ్చారు మా నేపాల్ రెడ్డి సార్ గారు. సార్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదములు సార్. ఇలా మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలని ఆశిస్తున్నాము. మీరు అన్నట్టుగానే సార్కు 3 ఇంచుల నీళ్ళు ఇవ్వడం జరిగింది. Subscribe my YouTube channel Sri Lakshmi ground water detectors.